ఈ మధ్య కాలంలో మెగా ఫ్యామిలీని అంతా కలిసి ఒక్కచోట చూడనే చూడలేదు అభిమానులు. సాధారణంగా మెగా ఫ్యామిలీ 3 నెలలకొకసారి, 6 నెలలకొకసారి ఫ్యామిలీ పార్టీల పేరిట గెదర్ టుగెదర్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే అల్లు అర్జున్తో ఇష్యూ వచ్చినప్పటి నుంచి మెగా ఫ్యామిలీ ఎక్కడ కూడా చిన్న సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నదే లేదు. కాగా త్వరలోనే మెగా ఫ్యామిలీలోకి ఒక కొత్త మెంబర్ రాబోతున్నారు అంటూ లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్. ప్రేమించి పెళ్లి చేసుకున్న వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి రీసెంట్గానే తమ లైఫ్లోకి ఒక స్పెషల్ వ్యక్తి రాబోతున్నారంటూ గుడ్ న్యూస్ షేర్ చేశారు. దీంతో సోషల్ మీడియా వేదికగా చాలామంది ఈ జంటను పొగిడేశారు. భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలి అంటూ తెగ మాట్లాడేశారు. లావణ్య త్రిపాఠి శ్రీమంతానికి అంతా సిద్ధం చేసుకుంటుంది మెగా ఫ్యామిలీ అంటూ కూడా టాక్ వినిపిస్తుంది. మళ్ళీ అందరినీ ఒకే చోట చూడాలి అంటే ఖచ్చితంగా లావణ్య త్రిపాఠి సీమంతం జరగాల్సిందే అంటూ మెగా ఫ్యాన్స్ కూడా అనుకుంటున్నారు. అయితే ఇంతకు ముందే మెగా ఫ్యామిలీలో ఒక స్పెషల్ ఫంక్షన్ జరగబోతుంది అంటూ ఒక వార్త బయటికి వచ్చింది. ఒక స్మాల్ పార్టీని నిహారిక మెగా ఫ్యామిలీ కోసం స్పెషల్గా ఇవ్వబోతుందట. ఈ మధ్యకాలంలో నిహారిక జెట్ స్పీడ్లో దూసుకుపోతున్న విషయం మనకు తెలిసిందే. రీసెంట్గానే ఆమె నిర్మించిన కమిటీ కుర్రోళ్ళ సినిమాకి గద్దర్ అవార్డు కూడా వచ్చింది. ఈ క్రమంలోనే నిహారిక అత్త కూడా కాబోతుంది అనే శుభ సందర్భంగా ఒక స్పెషల్ పార్టీని అరేంజ్ చేయబోతుందట. ఆశ్చర్యం ఏంటంటే లావణ్య త్రిపాఠి సీమంతం కంటే ముందే ఈ పార్టీలో మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మెరవబోతున్నారు. మరి ఈ పార్టీకి అల్లు అర్జున్ని పిలుస్తుందా లేదా అనేది బిగ్ క్వశ్చన్ మార్క్గా మిగిలింది. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.